Hi, good morning. My name is Rushendramani. Walking వలన కలిగే ప్రయోజనాలు. ఎవ్రీడే మార్నింగ్ ఒక వన్ అవర్ వాక్ చేస్తే మన ఫిజికల్ ఫిట్నెస్ చాలా బాగుంటుంది. మనం బ్రతికినంత కాలము మన కాళ్ళ మీద మనం నిలబడి ఆరోగ్యంగా బ్రతకాలంటే తప్పకుండా everyday morning one hour walking అయితే చేయాలి. అలాగే ఆహారపు అలవాట్లు కూడా చక్కగా అలవాటు చేసుకోవాలి. జంక్ ఫుడ్స్ కాకుండా జంక్ ఫుడ్స్ కానీ బయటి పదార్థాలు కానీ ఏవి కూడా తినకుండా ఇంట్లో వంట చేసుకొని ఆరోగ్యకరమైన భోజనం చేయాలి. అకార్డింగ్ టు the age మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన భోజన అలవాట్లు మనం అలవాటు చేసుకుంటే మనం బ్రతికినంత కాలం ఆరోగ్యంగా ఏ మెడిసిన్ లేకుండా బ్రతకగలుగుతాము. సో పిల్లలు, మీకు ఈరోజు స్కూల్స్లలో కూడా ఫిజికల్ ఫిట్నెస్ లేదు, ఆట పోటీలు లేవు. సెల్లులకు అడిక్ట్ కాకూడదు, టీవీలకు అడిక్ట్ కాకూడదు. ఫస్ట్ మనకు ఆరోగ్యం ఉంటేనే మనకు ప్రపంచంలో అన్నీ మనం సాధించగలుగుతాం. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలని నా మనవి.
నేను చెప్ నేను ఒక కనీసం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాకింగ్ చేస్తున్నాను. మొదలు మొదలు ముందు నేను జాబ్ చేస్తుండేదాన్ని. బట్ స్టిల్ జాబ్ చేస్తున్నా నాకేమనిపించిందంటే వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏజ్ అనుభవంగా నేను ఏం చెప్తున్నానంటే ఎవరైనా ఉండనివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత నడిస్తే అంత మంచిది. ఎలా అంటే మన ఆరోగ్యం అనేది మనకి లైట్గా అవుతుంది. I mean మన శరీరం అనేది మనకు హాయిగా, అలకగా, చాలా తేలికగా అనిపిస్తుంది. పొద్దున్నే లేవగానే వాతావరణాన్ని కూడా చూసినట్టు అవుతుంది. పచ్చని చెట్లు ఇవన్నీ చూస్తే మన కంటికి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏ స్ట్రెస్ అయినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది మార్నింగ్ లేవగానే వాకింగ్ చేస్తే. ఇవాళ రేపు ఏమవుతుందంటే లేవగానే కూర్చొని వీడియోలు చూడడం, లే లేచు లేచుడే మనము ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే మన స్ట్రెస్ ప పెరుగుతుంది, కానీ మన ఆరోగ్యం అనేది, శ్వాసక్రియ అనేది ఈ- ఈ పచ్చని చెట్ల వలన ఏమవుతుందంటే పెరుగుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. దాంతో మన బ్రెయిన్ బాగా యాక్టివ్ అవుతుందన్నమాట. దీంతో రెగ్యులర్గా వాక్ చేస్తే ఏంటంటే హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. తినే ఫుడ్ మీరు జంక్ ఫుడ్ ప్రిఫర్ ఎవరికి నో అనలేము. అలాంటప్పుడు మీరు ఈ వాకింగ్ కనీసం ఒక అర్ధ గంటనో గంటనో లేచి చేశారనుకోండి మార్నింగ్, మీకు వీలున్నంత టైం చేయండి, పది నిమిషాలైనా పర్వాలేదు. ప్రతి మీల్ తర్వాత కూడా, ప్రతి తిన్న తర్వాత కూడా ఒక పది నిమిషాలు అలా అలా వాకింగ్ చేసినా కూడా ఆరోగ్య మినిట్స్ వాక్ చేయండి. ఇంటి దగ్గరే బంగ్లా పైనో లేకుంటే ఉండే మీ గల్లీలోనైనా కూడా వాకింగ్ చేస్తే ఏంటంటే మనకి మన కాళ్ళు, చేతులు, మన మొత్తం శరీరము మన స్వాధీనంలో ఉంటాయి. కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే మీ చేతిలోనే ఉంది. ఇది డబ్బులు పెట్టి చేసే ఎక్సర్సైజ్ కాదు.
ఆ! ప్రతిదీ డబ్బులు పెట్టి ఎక్కడికెళ్తారు? జిమ్‌లకెళ్తారు, యోగాకెళ్తారు. ఈ ఈ ఉచితమైన ఆరోగ్యకరమైన ఎక్సర్సైజ్ అనేది ఒట్టి వాకింగే. కాబట్టి వాకింగ్ ఏంటంటే మనిషికి చాలా అవసరమైనది. మీరు ఎంత వాక్ చేస్తే అంత మంచిది. Okay. Thank you.
नमस्ते भैया।
जी, मेरा नाम you are Qureshi है। मैं पब्लिक गार्डन में लास्ट तकरीबन थर्टी फाइव ईयर से वॉक करता हूँ। वॉक करना बहुत अच्छी चीज़ है और मॉर्निंग वॉक करने से आदमी की बहुत हेल्थ अच्छी रहती है। ना कोई दवा गोली कुछ भी नहीं लगती है। वॉक करने से बहुत सारे बीमारियाँ दूर होती हैं हमसे और सेहत बहुत अच्छी रहती है। और मॉर्निंग वॉक करने से दिन भर आप बहुत फ्रेश रहते हैं। ये मेरा यही कॉन्सेप्ट है, इसी के ऊपर मैं वॉक करता हूँ।
भैया, आजकल ये अब बच्चा लोग नहीं कर रहा ना, वो उसके बारे में क्या बताया ना?
नहीं, वो करना चाहिए। बच्चे लोग ना कोई फिजिकल एक्टिविटी आजकल बच्चों की नहीं रही, होना चाहिए। हम भी मॉर्निंग बचपन में से तो उठ के सुबह से गार्डन आते थे, खेलते थे कुछ, उसके बाद स्कूल जाते करते थे। आजकल के बच्चे सिर्फ मोबाइल में भी बिजी है और वॉक नहीं कर रहे हैं, कोई फिजिकल एक्सरसाइज नहीं नहीं है, एक्टिविटी नहीं है। वो बहुत बच्चों के लिए आगे चल के जो ना उन लोगों को जल्दी एज में बीमारियाँ आती हैं।
जी, आपको बीपी शुगर वगैरह वगैरह पूरा कुछ भी नहीं है ना आपको?
नहीं, अभी तो कुछ भी नहीं है मेरे को।
तो तो इसलिए वॉकिंग करे तो नहीं आ- अच्छे अच्छे, ओके, खुदा हाफिज़।
जी। जी, वो नहीं आया आज। Okay, thank you.
నమస్తే అండి. నా పేరు సందీప్. నేను ఇక్కడ గత ఐదు, ఆరు నెలల నుంచి ఇక్కడికి రా రావడం జరుగుతుంది రెగ్యులర్‌గా. వాకింగ్ చేయడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఏందంటే ఇప్పుడు వచ్చే జబ్బులు బీపీ గానీ, షుగర్ గానీ, థైరాయిడ్ గానీ, ఇంకా వేరే ఏవైనా గూడా బాగా కంట్రోల్‌లో ఉంటాయి. ఇంకొకటి ఏందంటే ముఖ్యంగా ఏందంటే మన బాడీ వెయిట్ కూడా కంట్రోల్‌లో ఉంటుంది. ఇంకా చాలా అడ్వాంటేజెస్ చాలా ఉంటాయి. డైలీ అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. పిల్లలు కూడా ఇది కొద్దిగా ఆహ్, ఇక్కడికి గ్రౌండ్‌కి.
పేరు శ్రీహరి, గాంధీభవన్, పటేల్ నగర్, నాంపల్లి. ఇక్కడ నాంపల్లి మన పబ్లిక్ గార్డెన్కి వచ్చి చాలా రోజుల నుంచి నాకు యోగా అంటే అంటే ఎక్సర్సైజ్ చేసే దిక్కెళ్ళి కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే, షుగర్, బీపీ అలాంటివి. నార్మల్గా అన్నీ షుగర్, బీపీ అన్నీ లెవెల్ వచ్చినాయి. ఏమంటే జనరేషన్లో పిల్లలు ఖాళీ సెల్ ఫోన్లకే అలవాటు అయిపోయినారు. దీ మనం కల్చర్ ఏంటంటే ఎక్సర్సైజు కానీ యోగా కానీ అలాంటివి ఏమి చేస్తలేరు. ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం అలవాటు చేపించాలి మనం ఉండి యోగా కానీ మన ఎక్సర్సైజ్ కానీ రన్నింగ్, వాకింగ్ ఇలాంటివి చేపిస్తే జనరేషన్ కొంచెం మంచిగా ఉంటుంది పిల్లలు వచ్చే తరానికి. అది చెప్పేది.